Hi guys, welcome back to my channel MCM Telugu vlogs. ఈరోజు నేను సగ్గుబియ్యంతో క్యారెట్ వేసి పాయసం అయితే చేశాను. ఇప్పుడున్న ఎండలకి మన బాడీ కూల్ అవ్వాలంటే సగ్గుబియ్యం అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఈ పాయసం అయితే చేయడం చాలా సింపుల్, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. క్యారెట్ వేయడం వల్ల కలర్ఫుల్గా కనిపిస్తుంది, తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అలాగే సగ్గుబియ్యంలో కొవ్వు అనేది ఉండదు, ఫైబర్ అధికంగా ఉంటుంది. ఈ లక్షణాలు ఉండడం వల్ల బరువు తగ్గేదానికి కూడా ఛాన్సెస్ ఉన్నాయి సగ్గుబియ్యం వల్ల. అలాగే వీటిలో క్యాలరీస్ అనేటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇవి ఎక్కువగా తీసుకుంటే ఖచ్చితంగా బరువు కూడా పెరుగుతారు. ఈ సగ్గుబియ్యంలో ప్రోటీన్లు అనేటివి సమృద్ధిగా ఉంటాయి. దానివల్ల కండరాలు పెరిగి కండరాలకు బలాన్ని ఇస్తుంది. అలాగే రక్తంలో కొలెస్ట్రాల్ని కూడా తగ్గిస్తుంది. సగ్గుబియ్యంలో కాల్షియం అనేది ఉంటుంది. కాల్షియం మాత్రమే కాకుండా ఐరన్ కూడా ఉంటుంది. ఈ ఐరన్ శరీరంలో ఆక్సిజన్ సరఫరా చేయడానికి ఎర్ర రక్త కణాలు మరియు హిమోగ్లోబిన్ నిర్మాణం వంటివి చేస్తుంది. ఇంకా క్యారెట్ విషయానికి వస్తే క్యారెట్ వల్ల ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ఈ క్యారెట్లో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఫైబర్లు పుష్కలంగా ఉంటాయి. అలాగే క్యారెట్లో విటమిన్ ఏ అధికంగా ఉంటుంది. దీనివల్ల కంటి చూపు కూడా మెరుగుపడుతుంది. విటమిన్ ఏతో పాటు విటమిన్ సి కూడా ఉంటుంది క్యారెట్లో. క్యారెట్లో సోడియం అనేది ఉంటుంది. ఈ సోడియం రక్తపోటును నియంత్రిస్తుంది. క్యారెట్ని కుక్ చేయకుండా పచ్చిగా తిన్నా కూడా చాలా మంచిది. కాకపోతే పిల్లలు అలా తినలేరు కదా, అలా తినలేని పిల్లలకి ఇలా ఏదైనా రెసిపీలా చేసి పెట్టండి. అలాగైనా మంచి ప్రయోజనాలు అయితే ఉంటాయి క్యారెట్ వల్ల. ఇంకా ఈ రెసిపీ విషయానికి వస్తే కొంచెం నెయ్యి తీసుకొని అందులో మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ అయితే ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. 2 మీడియం సైజ్ క్యారెట్లను తీసుకొని తురిమి పక్కన పెట్టుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసిన తర్వాత అదే దాంట్లోనే ఈ క్యారెట్ వేసి కొంచెం నెయ్యి వేసి బాగా ఫ్రై చేసి పక్కన తీసుకోండి. కొంచెం పచ్చివాసన తగ్గితే చాలు. అలాగే పాలు పోసుకోండి. అదే ప్యాన్లో ఒక కప్పు పాలకి 2 కప్పులు వాటర్ అయితే తీసుకోండి. ఒక 2 యాలకలు అయితే వేసుకోండి. దాంట్లో వేసిన తర్వాత బాగా బాయిల్ అయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకొని బాగా బాయిల్ చేయండి. సగ్గుబియ్యం బాగా బాయిల్ అయిన తర్వాత లాస్ట్లో క్యారెట్ వేయండి. క్యారెట్ ఒక 10 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. తర్వాత టేస్ట్కి సరిపడా చక్కెర అయితే వేయండి. చక్కెర బదులు బెల్లం కూడా వాడుకోవచ్చు. నేనైతే చక్కెర వేశాను. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి కొంచెం ఒక 5 మినిట్స్ బాయిల్ అయితే సరిపోతుంది. సూపర్ టేస్ట్ అసలు నిజంగా. మీకు ఈ రెసిపీ నచ్చిందా? మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. See you, bye bye, subscribe my channel.